యాభై శాతం ఫిట్మెంట్తో కొత్త వేతన సవరణ జరగాలి, పిఆర్టీయుఎస్ ప్రతిపాదన. తెలంగాణలో యాభై శాతం ఫిట్మెంట్తో కొత్త వేతన సవరణ జరగాలని పిఆర్టీయు టీఎస్ సంఘం పీఆర్సీ చైర్మన్ శివశంకర్ను కోరింది. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం కొనసాగించాలని, రెండు వేల రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు సైతం ఓపీఎస్ను వర్తింపజేయాలని అభ్యర్థించింది. సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగళి శ్రీపాల్ రెడ్డి, బీరెల్లి కమలాకర్రావు, ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీలు బి మోహన్ రెడ్డి, పూల రవీందర్, మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. శివశంకర్ను బీఆర్కే భవన్లో కలిశారన్నమాట. వీరు పీఆర్సీపై తమ ప్రతిపాదనను సమర్పించారు. నగదు రహిత ఆరోగ్య పథకాన్ని కొత్తగా తీర్చిదిద్దాలని, అప్రయత్న పద్ధతుల్లో పది ఐదు పది పదిహేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల స్లాబులతో ఉండాలని, హెచ్ఆర్ఏ స్లాబులు పదిహేను పదిహేడు ఇరవై నాలుగుగా ఉండాలని కోరారు. ఎస్ఎస్ఏ ఉద్యోగులకు కనీస టైం స్కేల్ని ఇచ్చి సమయ సమయానుగుణంగా క్రమబద్ధీకరించాలని, ఎయిడెడ్ మోడల్ పాఠశాలలు, అన్ని సొసైటీలు, గురుకుల ఉపాధ్యాయులకు జీరో వన్ జీరో పద్ధతి ద్వారా వేతనాలు ఇవ్వాలని, సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు పదమూడవ వేతన గ్రేడ్, పదిహేడవ రెండు వేల పదిహేడు టీఆర్టీ ఉపాధ్యాయులకు అదనంగా నాలుగు ఇంక్రిమెంట్లు, గెజిటెడ్ హెడ్ మాస్టర్లకు ఎంఈఓలతో సమానంగా వేతన స్కేలు ఇవ్వాలని, యాభై సంవత్సరాలు పూర్తయిన వారికి డిపార్ట్మెంట్ పరీక్షల నుంచి మినహాయింపులు ఇవ్వాలని, ఎల్టీసీకి ఒక నెల వేతనంతో పాటు విమాన ఛార్జీలను చెల్లించాలని కూడా కోరారు. సో ఈ విధంగా యాభై శాతం కావాలని వీరు కోరుతున్నారు. నిన్న మనకి యాభై ఒక శాతం కావాలని కోరారు, ఇప్పుడు మనకి యాభై శాతం అని కోరుతున్నారు అనమాట. అంటే ఒక్కొక్క ఉద్యోగ సంఘాల నాయకులు ఒక్కొక్క విధంగా అయితే అడుగుతూ ఉన్నారన్నమాట. ఏదేమైనా మొత్తం మీద యాభై శాతం తగ్గకుండా కావాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.